మీ ఏం ఐటీ ఏఐ జాబ్ అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
దానివి నీవి తాని నానని నాని.
ఎక్స్క్యూజ్ మీ,
ఉమ్,
ట్యాంక్ బండికి ఏ బస్ ఎక్కాలండి?
నాకు తెలీదు, ఊరి కొత్త.
లక్డీకాపూల్కి ఏ బస్ ఎక్కాలండి?
నాకు తెలీదు, ఊరి కొత్త.
పోనీ కూకట్పల్లికి?
నాకు తెలీదు, ఊరి కొత్త.
గంటకి మూడు వందలు వస్తారా?
నాకు తెలీదు, ఊరి కొత్త.
ఆ?
ఆ, నేనే విన్నాను.
నేను అన్నదే మీరు విన్నారు. గంటకి మూడు వందలు, నైట్కైతే థౌజండ్.
అంటే తమరు
అనుమానం అక్కర్లేదు, ఆ టైపే.
ఇది జోకు కాదు కదా?
కాదు, సీరియసే. Don't waste my time. మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా?
ఇంట్రెస్ట్ లేకపోవడమా? అబ్బా, బోలెడంత ఉంది. కాకపోతే చిన్న ప్రాబ్లం.
ఏంటిది?
మీరు గంటకెంతన్నారు?
మూడు వందలు.
మనం మనం ఒక అండర్స్టాండింగ్ వద్దామా?
ఏంటి
ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి సెటిల్ అవుదామా?
అలా ఎందుకు?
నా దగ్గర రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి. అందులకు ఆ,
సరే, వంద అడ్వాన్స్ కొట్టు.
ఆ, థ్యాంక్స్. ఇంక వెళ్దామా?
ముందవి కొనుక్కురా.
అవా అవంటే ఏవి?
అబ్బా, ట్యూబ్లైట్, సేఫ్టీ ప్రికాషన్స్.
ఆ. ఓ అవా క్షణంలో తెస్తాను. ఎక్కు బండెక్కు మామ, ఎక్కి లాగించు మామ తత్త తరపపప. ఒక మూడు ఇవ్వండి.
ఏంటవి?
అవే పిల్లలు బెలూన్లుగా ఊది ఆడుకుంటారు, పెద్దవాళ్ళు వాళ్ళని కరకుండా వాడుతుంటారు అవి.
ఏం కావాలో తిన్నగా చెప్పవయ్యా, పొద్దున్నే మూడోటి చేయమాక.
ఆ మూడొచ్చినప్పుడు వాడుతుంటారే అవి.
ఓహో, మూడ్సా?
ఆ కాస్త మంచివి చూసి నాలుగు కాలాల పాటు మన్నేవి ఇవ్వండి.
ఇవిగోండి.
థ్యాంక్ యూ. జుంబారే అజుంబరే జుంబరాయే చుంబరాయే చుంబరాయే. అరే మీరే వచ్చేసారా? మీకు నాకంటే తొందర ఎక్కువ.
థ్యాంక్స్.
ఇదేమిటి అడ్వాన్స్ తిరిగి ఇచ్చేస్తున్నారు? ఇంకో స్ట్రాంగ్ పార్టీ ఏదైనా తగిలిందా?
అబ్బే అలాంటిదేం లేదండి.
తమరెవరు?
మేము యామిని టీవీ వాళ్ళం. మా టేక్ ఎవ్రీథింగ్ ఈజీ ప్రోగ్రామ్కి మిమ్మల్ని షూట్ చేసాం.
ఓహో అలాగా, థ్యాంక్స్. ఆ షూట్ చేశారా? అంటే ఇదంతా టీవీలో వస్తుందా?
ఆ, అతి తొందరలోనే వస్తుంది.
ఆహా, వందే మాతరం. అసలే ఏజ్ బార్ అయిపోయి పెళ్ళి కాక నేను ఏడుస్తుంటే మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏమిటి స్వామి? నాకింక పిల్లనెవరిస్తారు ప్రభు? పిల్ల మాట దేవుడెరుగు. ఈ ప్రోగ్రాం గాని గురుడు చూశాడో నా కుంప కొల్లేరే. అయ్యా అమ్మా వీళ్ళేరి ఫ్యాన్ ఉంటుంది పోయింటారు. ఈ ప్యాకెట్ ఎందుకు తొక్కేస్తా.
ఆకులో ఆకుని పువ్వులో పువ్వుని నీ వెనకే తాగిపోనా, లేకుంటే అట్టునే మారిపోనా పోనా పోనా.
అప్పుడే పోకు, నీతో చాలా పనుంది.
ఎవరు?
హాయ్.
ఆ, నువ్వా? నేను మొగాడిని కాదు, నాకు మూర్తి రావు, నువ్వు వెళ్ళిపో. Thanks, sorry.
కంగారు పడకు సుధా.
ఆ, నా పేరు నీకెలా తెలుసు?
ఒక్క పేరే కాదు, నీ జాతకం మొత్తం నాకు తెలుసు.
ఆహా.
నువ్వు నాకు పని చేసి పెట్టాలి సుధా.
పనా? ఏం పని?
పెద్ద పనేమి కాదు, చిన్న బ్రోకర్ పని.
ఆ, ఎంత ధైర్యం నీకు! ఇంత బతుకు బతికి నన్ను బ్రోకర్ పని చేయమంటావా నిన్ను? అబ్బా! అయ్యో!
ఆవేశపడకమ్మా, బయట వాళ్ళకు కాదు, నాకు నీ గురుడికి మధ్య.
ఓహో, గురుడికా?
ఉమ్?
ఆ, అట్లేసుకుని బతికేవాడిని. ఆడదాని మాటిస్తానంటే నా వీపు మీద అట్లేసుకుంటాడు మా బాసు. నన్ను వదిలే తల్లో.
అంటే నో అంటావా? ఉమ్.
సారీ అంటాను.
ఆ?
మ్మ్.
సరే, నీ ఇష్టం.
ఆ.
రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకి టీవీ చూసుకో.
ఏ యువర్స్ లవింగ్లీలో మా బాస్కి లవ్ లెటర్ రాసావా?
ఉహుం. నువ్వు నాకు ఆ రోజు వంద రూపాయలు ఇచ్చింది, అవి కొనుక్కొచ్చింది అంతా టీవీలో వస్తుంది.
ఆ.
ఈ ప్రోగ్రాం విషయం మీ గురుడికి కూడా ఫోన్ చేసి చెప్తాను.
అయ్యయ్యో, బతుకుంటే బట్టలైనా ఉతుక్కుని బతకచ్చు.
ఉమ్.
నేను స్లిప్ అయిన విషయం మా బాసుకు తెలిసిందంటే నా గుబ్బ వాచిపోతే నా గొప్ప కొల్లేరు చెయ్యకు తల్లా.
అయితే బ్రోకర్ పని చేస్తావా?
అంటే పక్కలేయాలా?
పక్కలు పరుపులు మేము వేసుకుంటాం గాని ముందు మా లుక్కులు కలుపు.
ఆ. ఉమ్.
నా మీద మంచి ఇంప్రెషన్ కలిగేట్టు చేసి మీ బాసు ఓటు నాకు పడేలా చెయ్యి. ఓకే?
ఓకే.
అవును, పొయ్యి మీదేంటి?
దోశలేసి చస్తున్నాను.
ఉహుం.
అమ్మో, మాడిపోయింది.
ఇంట్లో కోడిగుడ్లున్నాయా?
ఓ బోలెడు.
అయితే ఓ పని చెయ్యి, మాడిన దోశ పక్కన పడేసి నాకు డబుల్ ఆమ్లెట్ వెయ్యి.
అలాగే.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువగా వెయ్యి.
ఆ వేస్తా.
కొంచెం మిరియాల పొడి కూడా తగిలించు.
ఆ తగిలిస్తా.
ఇదిగో, ఉప్పు కాస్త తక్కువే.
ఆ అలాగే, ఎండ్రిని కూడా వేస్తా.
సుధా,
ఆహా, తుఫాను వెలిసిందనుకుంటే భూకంపం వచ్చేస్తుంది.
సుధా, హాల్లో ఎవతది?
ఆ అదో పెద్ద క్యాసెట్.
ఏంటి?
ఆ, అదెవరో నాకు తెలీదు, బాసుని కలవాలని వచ్చింది.
ఆయన లేనప్పుడు అడ్డమైన వాళ్ళని ఇంట్లోకి ఎందుకు అలౌ చేస్తావు? ముందు దాన్ని బయట పంపను.
<laughs> అత్తవీతి, ఆవిడ్ని బయటకు పంపించేంత సీను నాకు లేదు తల్లి.
ఏ?
ఆమ్లెట్ ఇంకా రెడీ కాలేదా?
ఆ?
ఆ ఒక్క నిమిషం. ఆ,
దాని ఇంట్లో కూర్చోపెట్టిందే కాకుండా ఆమ్లెట్స్ గీమ్లెట్స్ వేసి మర్యాదలు కూడా చేస్తున్నావా?
తప్పదు.
తప్పదా?
ఆ ఏం చేస్తా?
నిన్ను
అమ్మా, అబ్బా, అయ్యా, బిడ్డ, అయ్యయ్యో.
ఉమ్.
ఏయ్, ఎవరు నువ్వు?
ఆ, నీ అత్తమ్మ కోడల్ని. అయినా నేనెవరినైతే నీకెందుకు?
నాకెందుకా? అసలు ఇంట్లో నీకేం పని? ముందు బయట నడు.
నడవను. సూర్యాన్ని కలవందే నేను ఇక్కడి నుంచి కదలను. నీకిబ్బందిగా ఉంటే నువ్వే బయటికెళ్ళు.
ఎంత ధైర్యమే నీకు, నన్నే బయటికి వెళ్ళమంటావా? అసలు నేనెవరినో తెలుసా?
ఎవరివే?
సూర్యాని కాబోయే వైఫ్ని
ఇంకా కాలేదు కదా, అయ్యేదాకా గ్యారంటీ ఉంది ఆ ఛాన్స్ నన్ను దాటి నీ దాకా రావాలి కదా.
ఏంటి అన్నా? సాసర్ పగిలిపోద్ది, చిరిగి చాటవుద్ది, ఏంటి అన్నావు?
కప్పు పేలిపోద్ది, పగిలి పటాన్ చెరువవుద్ది. నువ్వేంటి అన్నావు ఏయ్
ఏయ్! చంపేస్తాను ఏయ్ నిన్ను
ఏంటి చంపుతావా? ఏది? చంపు చూస్తాను. చంపేస్తాను నిన్ను.
అమ్మో కప్పు చాసరు కలబడిపోయాయి వీళ్ళే కనుక బాసుని కట్టుకుంటే ఆయన టీ కప్పులో తుఫానే.
నమస్కారం రండి రండి. ఇదిగో నువ్వు వెళ్ళి ఆ దండలు తీసుకురా.
ఆ, అలాగే.
ఇక్కడ కూర్చో. ఆ, బాగున్నారా? ఒరే చంటి ఇట్రా.
అయ్యా.
ఇదిగో వీళ్ళెవరు తెలుసా? మగ పెళ్లి వారు. అబ్బాయి గారి తండ్రి ఆయన స్నేహితుడు. వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో ఏ ఇబ్బంది ఉండకూడదు. రంగారావు ఏ మొహమాట పడద్దు జాగ్రత్త.
అలాగే అలాగే వెళ్ళు. అలాగే గారు.
ఒరే టైటానిక్ ఇలా రారా.
అయ్యా.
మే ఎవరు?
మగ పెళ్లి వారు.
మరి మీరెవరు?
ఆడపెళ్లి వాళ్ళం అమ్మా.
మరి చేతులు కట్టుకుని నిలబడరా. వెళ్ళి మా ఇద్దరికి మంచి కాఫీ పట్టరా.
అయ్యా.
పోరా తిట్టి తీస్తా. ఆ.
ఉమ్.
ఆ.
Sir coffee sir.
ఉమ్, కాఫీయా? టీ తెమ్మంటే కాఫీ తెస్తావురా?
లేదు సార్, మీరు కాఫీ తెమ్మన్నారు సార్. కావాలంటే ఆయన అడగండి అవును కాఫీ
కావాలంటే ఆయన అడగడం ఏంట్రా? మగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా? టీ తెమ్మన్నా మేము. అలాగైతే చెప్తా, పెళ్ళి ఆపు చేస్తా.
సార్ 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 సార్, వద్దు సార్, వద్దు.
ఆ, మరి?
మీరు టీ తెమ్మన్నారు నాకు కాఫీలో ఏర్పడింది.
ఆ. ఆ.
టీ తెస్తారు సార్ నా కర్మ.
ఆ. తిట్టి తీస్తా. ఆ. ఆ.
టీ సార్ ఆ.
టీయా పెప్సీ అడిగితే టీ తెస్తావురా? మేము అడిగింది పెప్సీ లేకపోతే పెళ్ళాపు
వద్దు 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 సార్ వద్దండి మీరు పెప్సీ తెమ్మన్నారు పెళ్లి కావడానికి ఇంక రెండు నిమిషాల టైం మాత్రమే ఉంది. నేను పెప్సీ తీసుకొస్తా.
తిట్టి తీస్తా, లేకపోతే ఏమనుకున్నావు? ఆ! యా! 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 యా!
ఏం డ్రైవర్ బాబు కారులోంచి అమ్మ స్పీడ్ గా దిగారు మీకంటే స్పీడ్ గా అమ్మగారు లోపలికి వెళ్ళారు ఏంటి స్వీట్ లాంటి కాపురంలో కారం చల్లడానికా ఉమ్.
హలో మిస్టర్ పెద్దవాళ్ళ విషయాల్లో తలదొచ్చొద్దు వంటవాడి వంటవాడి రేంజ్ లోనే ఉండు ఆ?
ఓహో. రేయ్ నువ్వు డ్రైవర్ ఏమో గాని నేను వంటోండి కాదురా ఈ ఇంటోండి ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను రా
ఓహో వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే యా! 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 యా!
ఇది వంటటానికి టచ్ రా టైటానిక్ టచ్ టైటానిక్
ఆ!
సార్ ఆదుత్రావు గారి డెలివరీ.
అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
Yes. ఏమిటది?
మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట. ఆ అమ్మాయి ఎవరు, పేరేంటి, ఊరేంటి, విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది, లోపల నుంచి బయటికి ఎన్నిసార్లు వస్తుంది, విజయబాబుకి ఆ అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్, ఇంకా ఏమైనా ఉందా? ఆ తదితర వివరాలు నాకు కావాలి.
Just a minute.
ఆ? వీడేంటి జస్ట్ ఏ మినిట్ అని నా స్టైల్లో లోపలికి వెళ్తున్నాడు? ఇదేంటి కారా విమానమా పైకి వెళ్ళాడుతుందండి?
టైటానిక్.
వీడేంటి నా టైప్లో నమస్కారం చేస్తున్నాడు?
ఏరా, మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా?
ఆ, ఆ.
ఆమె అతిలోక సుందరి, భూలోక పందిరే నీకు తెలియాలా? ఆ. ఏ! యహ! ఊ! ఏ! యహ! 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 ఓ! ఏరా, ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని, వంపు సొంపుల నడుమని, దిగి దిగేనమనే కళ్ళని, లుక్కు రుక్కు రుక్కు రుక్కోని నీకు చెప్పాలరా? యా.
అమ్మో, అచ్చం నేను కొట్టినట్టే కొట్టావు. ఈ పట్లని నీకెవరు నేర్పారు బాబు?
నేనే.
నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు.
మ్మ్. శిష్యులారా, ఈ టైటానిక్ అనే టానిక్ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా?
నేను వాణ్ణి కొట్టడానికి, వాడు నన్ను కొట్టడానికి.
నా మ్మ్.
మేమిద్దరం కలిసి నిన్ను కొట్టాలి.
నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా. ఈ టైటానిక్ అనే టానిక్ను ప్రాణం పోయేటప్పుడు, మానం పోయేటప్పుడు, లేక అవి రెండు జాయింట్గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను. ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు, Titanic.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.